ఈ దోశ తిన్నారంటే మీరు మర్చిపోలేరు. మా బామ్మర్ది బావ సర్వ దోశ తిందాం బావ అనగానే సరే పా అని చెప్పి నేను బైక్ తీసుకుని ఒంగోలు అయితే వచ్చేసాను. ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది. ఒంగోలు లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. అద్దంకి బస్ స్టాండ్ సర్కిల్ నుంచి స్ట్రైట్కి వెళ్ళాను. అక్కడ ఎన్టీ రామారావు సర్కిల్కి వచ్చి యూటర్న్ తీసుకున్నాను. ఇక్కడే హోటల్ ఉండేది, శ్రీను కిచిడి హోటల్ అని. ఈ వర్షంలో కూడా ఫుల్ క్రౌడ్ ఉంది చూడండి, గొడుగులేసి ఉంచున్నారు. నేను చెప్పిన ఆర్డర్ రావడానికి నాకు 2 నిమిషాలు టైం పట్టింది. లోపల ఫుల్ క్రౌడ్ ఉంది, కూర్చోడానికి కూడా లేకుండా. నేను దోశ చెప్పేశాను. మన దోశ అయితే రెడీ అవుతుంది. స్పాంజి దోశ ఇది. ఈ వర్షానికి ఆ పొయ్యి పక్క నుంచి వేడి వేడిగా చాలా బాగుంది. మన దోశ అయితే తీసుకొస్తున్నాడు నరేంద్ర. ఇతని పేరు Narendra. Chicken sherwa with chicken curry dosa. దాంట్లో నిమ్మకాయ పిండుకొని దోశని అలా డిప్ చేసుకొని తింటుంటే టేస్ట్ చాలా బాగుంది. దోశ అయిపోగానే పరోటా ఆర్డర్ చేశాను. పరోటా కూడా చాలా బాగుంది, రోస్ట్ చేశారు. పరోటా అయిపోగానే కిచిడి ఆర్డర్ చేశాను. కిచిడి అయితే వేరే లెవెల్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.